నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో పసుపు చాలా బాగా పెరిగిందండి, పువ్వులు కూడా వచ్చాయి. అయితే నేను ఫస్ట్ ఏమో పసుపు మొక్కలు వేసేటప్పుడు కొంచెం ఆవు ఎరువు అంటే అండి పసుపులు ఎరువు మట్టి కలిపి పెట్టానండి. తర్వాత నేను పూత సమయం వరకు దానికి అన్నిటితో పాటు లిక్విడ్లే తప్ప ఏమీ ఇవ్వలేదు. అయితే నేను జూన్ నెలలో నాటాను, చాలా బాగా పెరిగింది, పసుపు పూత కూడా వచ్చింది. అయితే ఈ సమయంలో మనం ఎలాగైతే ఒక సంటిబిడ్డ బాలింద్రాలప్పుడు ఎలాగైతే నీరసం పడిపోతామో మొక్కలు కూడా అంతేనండి. ఆ సమయంలో అరటి చెట్టు అయితే చిన్న గాలి వేస్తే పడిపోతుంది అంటారు మా వారు, ఆడవారితో పోలుస్తారు అరటి చెట్టుని. అలానే పూత వచ్చే ప్రతి చెట్టు కూడానండి చాలా డెలికేట్గా ఉంటుందండి, అంటే నీరసంగా ఉంటుంది. ఆ చెట్టుకి మనం అదనంగా కంపోస్టులు ఇస్తేనే బాగా పువ్వులు కాయలుగా వస్తాయి. పూత పూసే సమయంలోనే పసుపు ఊడలో దిగుతూ ఉంటాయండి. ఈ సమయంలో మనం అదనంగా కొంచెం కంపోస్టులు ఇవ్వటం వలన, బలానికి ఎరువులు ఇవ్వటం వలన ప్రతి గోడ మనకి కొమ్ముగా మారుతుంది. లేదు అంటే మనకి నీటి దుంపలు ఎక్కువైపోతాయండి. మీకు ఎప్పుడైనా సరే బలం చెయ్యని చెట్టుకండి నీటి దుంపలు ఎక్కువ వస్తాయి, బలం ఎక్కువగా చేస్తే నీటి దుంపలు తక్కువ అవుతాయి. మనం ఈ సమయంలో కొంచెం ఎరువులైతే ఇద్దామండి. అయితే మనం మన తోటలో చాలా రకాలుగా నేను కూరగాయ తుక్కులు అవి పెడుతూ ఉంటాను, కానీ దుంప జాతికి అలా కుదరదండి. అది కుళ్ళిపోయే తత్వం ఉంటుంది దుంప జాతికి. అంటే మన భూమిలో దుంప తయారవుతుంది కాబట్టి మనం మట్టిలో మనం కుళ్ళేది పెట్టామనుకోండి, అక్కడ దీంతో పాటు అక్కడ ఫంగస్ వచ్చేసి మొత్తం పత్తి దుంప కూడా కుళ్ళిపోతుంది. అందుకు మనకి కిచెన్ వేస్ట్ నేరుగా వేయటానికి కుదరదు పసుపు మొక్కలకే. పసుపుకే కాదండి, దుంప జాతి మొక్కలన్నిటికి కూడా అంతే. అయితే ఇప్పుడు మనం ఎరువు తెప్పించానండి, ఆ మొక్కలకి మనం ఇస్తూ నేను 6వ నెలలో వేశానండి. 6వ నెలలో వేస్తే ఇప్పటికి ఇది 10వ నెల అనుకుందాం. ఇప్పటికి మనకే 7, 8, 9, 10, 4 నెలలు అయింది. ఇంకొక 4 నెలల్లో పంట అయితే వస్తుంది. అంటే పూత సమయానికి సరి సమానంగా. అయితే మీకు ఎక్కడైనా పచ్చి పసుపు దొరికితే ఇప్పుడు కూడా వేసుకోండి. మనం కుండీలోనే కాబట్టి జాగ్రత్తగా నీళ్ళు వేసి కాపాడుకోవచ్చు. మీకు దొరికితే కాక చక్కగా ఈ కార్తీక మాసంలో కూడా మీకు పసుపు శివాలయంలో దొరుకుతుందండి. మీరు వెతకండి, దొరుకుతుంది. శివాలయంలో పసుపు కొమ్ము కందగొడుగు ఇస్తారండి. పంతులు గారికి ఎంతో కొంత ఇస్తే మీకు ఆ పసుపు కొమ్ములు ఇస్తారు, వెంటనే నాటేసుకోండి. మనం అది బతికేస్తుంది, వచ్చే సంవత్సరానికి మీకు విత్తనం రెడీ అవుతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. చాలామంది పసుపు కొమ్ముల గురించి అడుగుతున్నారండి. అయితే దొరకని వారికి ఇది నేను చిట్కా మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే అండి, రేపు దేవిని ఎత్తటం కదండి, అదేనండి ఇది రేపే వస్తుంది వీడియో. నేను అమ్మవారిని సింపుల్గా ఇంట్లో అమ్మవారిని నిలుపుకుంటానండి. అయితే అమ్మవారికి ముందుగా మనం కనకాంబరాలు కోసుకుందాము. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా, ఎరుపు దండ అయితే వేద్దామండి. ఫస్ట్ ఫస్ట్ అయితే కొన్ని పువ్వులు ముందు కోసేసుకుందాము, ఎరువులు ముట్టుకోవాలి కదా. కనకాంబరాలు కోసేసుకొని ఆ తర్వాత మనం వాటికి ఎరువు అయితే వేసేద్దామండి. మనీ నాకు ఈ 10 రోజులు నాకు అలాంటి ఎరువు వేయటం కుదరదు, అందుకే పసుపు మొక్కల కోసం నేను ఎరువు అయితే తెప్పించాను. మనకి బాగా మాగిన ఎరువండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చండి కొన్ని పువ్వులు అయితే కోసేసుకుందాం. అందరికీనండి ఈ కనకాంబరాలంటే చాలా ఇష్టం అండి. చాలామంది అమ్మ మీ పువ్వులు చూస్తుంటే మాకు చాలా బాధగా ఉంది, మా పువ్వులు ఇంత బాగా పూయట్లేదు అంటున్నారండి. నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోండి, చక్కగా మీకు పువ్వులు పూస్తాయి. ఈ వాళ్ళకే నేను ఎన్ని రోజులు అయ్యిందో కూడా గుర్తులేదండి ఈ కనకాంబరాలు నాటే వీడియో. ఇప్పటికీ ప్రతిరోజు 2000 మంది చూస్తున్నారండి ఆ వీడియో ప్రత్యేకంగా. మీకు అందరికీ కూడా ఎంత బాగా నా ఛానల్ మీరందరూ సపోర్ట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అలానే కనకాంబరాలు అయితే మాత్రం మన తోటలో నేను మొన్నే కోసేసాను, అయినా సరే చాలా బాగా వచ్చాయి. మనకి బుట్ట నిండిపోవాలండి, ఎందుకంటే అమ్మవారికి దండ అవ్వాలి కదా. అయితే మనకి దండ అవ్వకపోయినా మన తోటలో కొన్ని ఆకులతో నేనైతే దండను పూర్తి చేసేస్తానండి, కానీ సరిపోతాయండి. అయితే రోజుకి ఒక రకం పువ్వులు మాల అయితే నేను మారుస్తానండి. మరి దేవుడికి చీర అయితే మార్చలేను, ఎందుకంటే కలసానికి నేను రెడీ చేస్తాను కదా అమ్మవారిని. మనం 10 రోజులు కలసాన్ని కదపకుండా ఉంచాలి. అలానే మీ అందరికీ కూడా ఆ దుర్గాదేవి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను 3 సంవత్సరాల నుంచి సుమారు 3:30 అయ్యింది సాయంకాలం. పువ్వులైతే కొంచెం చెట్లు అయితే కొంచెం ఓడినట్టున్నాయి, కొంచెం నీళ్ళైతే స్ప్రే చేద్దాము, సరిపోతుంది. ఇక పువ్వులన్నీ కోసాక చూపిస్తానండి. పువ్వులన్నీ కోయటమే చూపిస్తే ఈ వీడియో లెంత్ అయిపోతుంది. చూసారా, బుట్ట నిండా కూడా పువ్వులైతే కోసేసుకుందాము. తీస్తే చక్కగా తెగిపోతాయండి. ఇలా మాకు ఇలాగే కోస్తారో తోటలోని చూస్తూ ఉంటాం మేము. మా చుట్టుపక్కలంతా కూడా మరి పువ్వులు వాతావరణమే కదండి. కడిపిలంక, కడియము, నర్సరీలు, తర్వాత ఈరవరం. అక్కారింటికి వెళ్ళినప్పుడు ఇలా మన తోటల్లో కోసినప్పుడు చూస్తూ ఉంటాం అన్నమాట. ఇదిగోనండి ఇలా రెండు వేలుతో ఎంత చక్కగా వచ్చాయి కదా. కనకాంబరాలు అంటేనే ఇలాంటివి కోసేసుకుంటే అండి మనకి కొత్త దాని పక్క నుంచి కొత్తగా వచ్చి మనకి మనీ కొమ్మలు వస్తాయి. చూడండి కనకాంబరాలు ఇంతంత పొడవు ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. చూసారా, మంచి ఎండలో ఉన్నాయండి మొక్కలు, కొంచెం డల్ అయినాయి చూసారా. పువ్వులు అయితే ఎంత బాగున్నాయండి. ఈ పువ్వుల్ని ఇలానే ఉంచేయచ్చు, లేదు అంటే మనం కోసుకుని దేవుడికి కూడా పెట్టొచ్చండి. అయితే ఈ పువ్వులు మంచి ఘాటైన వాసన కూడా వస్తుంది. నేను రేపు అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను కదండి, నేను గదిలో వీటిని అమర్చుకుంటాను. అబ్బా ఎంత బరువుగా ఉందండి చూసారా. అలానే మనం రెండు పువ్వులు అయితే కోస్తున్నాను. మనం ఈ పువ్వులకి పసుపు ఊరటానికి సంబంధం ఏమి లేదండి. పువ్వులు కోసినంత మాత్రాన పసుపుకి ఏమవ్వదు. అయితే పూసిని మనకి రెండో మూడో వచ్చాయి. ఈ రెండో మూడో కూడా నేను కోసేసుకున్నాను. ఎందుకంటే నేను దుర్గాదేవికి ఈ పసుపు పువ్వులు చాలా మంచిదండి పెట్టుకుంటేని. మనం అలంకరించుకుందాము. చూసారా ఎంత బాగా పూసింది. అయితే ఇది సమయం 3:30 అయిందండి, అందుకే కొంచెం డల్గా ఉన్నాయి. ఉదయానికి చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఒక్కొక్క ఆకు భోజనం చేసేటట్టు ఉన్నాయి పసుపు మొక్కలు. నా ఎత్తు ఎదిగినాయి చూసారా. ఇవి 4 అడుగులు ఉన్నాయండి, దగ్గర దగ్గర 3.5 అడుగులు పైనే వచ్చాయి. మనం వేసింది కూరగాయల ట్రైలో. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ నేను దీంట్లో ఎరువు మట్టి కలిపి పెట్టానండి. ఒక్కొక్కసారి ఏమో తుక్కుతో కలిపి మట్టిని రెడీ చేస్తాను కదండి. ఈ పొట్ట అయితే నేను ఎరువుతోటే పెట్టాను. ఇప్పుడు మనం ఎరువు అయితే వేద్దామండి. వాన పాములతో ఉంది ఎరువు, వేద్దాము. అయితే పూజకి పువ్వులు సర్దుకుని ఆ తర్వాత ఎరువు వేద్దామన్న ఉద్దేశంతో పువ్వులు అయితే కోసేసుకున్నాను. అయితే మనం ఇది దుంపజాతి మొక్కలు కాబట్టి మనం కుళ్ళే పదార్థాలు ఏమీ వేయొద్దండి. కనీసం నేను లిక్విడ్ కూడా బూస్ట్ వేయటానికి ఆలోచిస్తూ ఉంటాను. OWDC వేస్తానండి. మనం ఎంత జాగ్రత్తగా నా 5 సంవత్సరాల నుంచి పసుపు అయితే పండిస్తున్నానండి. చాలా బాగా పెరుగుతుంది. మన ఇంటికి సరిపడగా పసుపు అయితే వస్తుంది. మంచి వాసన కూడా వస్తుందండి. మా ఇయ్యండి, ఇవి వాసన చూడకూడదు, దేవుడి దగ్గరికి పెడదాం అనుకుంటున్నాను కదా, వాసన అయితే చూడను, కానీ ఘాటైన వాసన అయితే వస్తుందండి. చూసారా ఎంత బాగున్నాయో కదా. ఇది పక్కవకు వచ్చిందండి పువ్వు, ఎల్లో కలర్ వచ్చింది చూసారా, ఇది ఎంత అందంగా ఉందో. ఇదైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, పువ్వులు పక్క నుంచి పువ్వులు వస్తున్నాయి. నేను రెండైతే కోసుకున్నాను. అబ్బా, దేవుడి గదికండి ఇలా గ్లాసుల్లో వేసి అలంకరించుకుందాము. చాలా బాగున్నాయి కదా. ఇంత అందమైన పువ్వులు మనం ఇంకేం కావాలి చెప్పండి. చక్కగా అవసరానికి మనకి చక్కటి పువ్వులు ఇచ్చే మా బుజ్జి తల్లి చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చక్కటి పువ్వులతో మన తోటంతా కూడా అలరిస్తున్నందుకు. ఇన్ని కనకాంబరాలు అయితే కోసుకున్నాము. తర్వాత ఈ పసుపు కూడా మనం దేవికి అలంకరించుకుందాము. మన తోటలోని కనకాంబరాలు, తర్వాత పసుపు. ఈ బరువుకండి పువ్వులైతే నొక్కడిపోతున్నాయి, అందుకని ఇలా అమర్చుకుంటున్నాను. అయితే మనం ఇప్పుడు వాటికి ఎరువైతే వేద్దామండి. ఎరువు వేసుకున్నాక వీటిని నేను జాగ్రత్తగా శుభ్రం చేసుకుని కిందకైతే పట్టుకెళ్తాను. చూసారు కదా, చక్కగా మనం మన తోటల్లో దేవుడికి ఇలాంటి కొన్ని పువ్వుల్ని కోసుకుని పూజించుకునే అవకాశం మన బుజ్జి తోట ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అయితే రండి, పసుపు మొక్కలకే మనం ఎరువులు వేసేద్దాం. అయితే ఈ ఎంత సులువుగా మనం పెంచుకోవచ్చో పసుపు. అసలు పసుపుకి ఇబ్బంది అయితే ఏమి లేదండి. ఒక కొమ్ము పెడితే మనకు పక్క నుంచి కొమ్ములు వస్తూనే ఉంటాయి. ఒక్క పిలకకే ఎన్ని వచ్చినాయో చూసారా. ఇట్టింది ఒక కొమ్మండి. ఈ ట్రైలో అయితే నేను 2 వేసానండి. 2కి ఇక్కడ 3, 4, 5, 6, 7, 8 చెట్లు అయితే ఉన్నాయండి. 8కి ఇక్కడ మనం వేసింది 2 కొమ్ములు అంతేనండి. ఇలా మనం కొన్ని ముదరాకులు తీసేసుకోవటం వలన ఈ పాదుకి కొంచెం గాలి వేసుకుని తర్వాత వేర్లకి కూడా వేసుకుంటుంది. ఈ సమయంలో మనం పెద్దగా తిరిగేయకపోవటమే మంచిదండి. ఎందుకంటే చిన్న చిన్న కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ములకి చిన్నదే తగిలింది అంటే మాత్రం అది కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. అయితే మట్టి అయితే చాలా గుల్లగానే ఉంది. మనం OWDC నీళ్ళిస్తే మట్టిని గుల్ల చేస్తుంది. అలా చేద్దాము. తర్వాత మల్చింగ్ అయితే మనం వేసాక వేద్దాము. ఇలా మనకి వేసానండి. మనం 8 నెలలు పంట అండి ఇది. నేల మీద అయితే మాత్రం మనకు 9 నెలలు పట్టేస్తుంది. ఎందుకంటే చేనంతా ఒకేసారి ఆరాలి కదా మనకి, ఇందులోనే కాబట్టి మనకు ఒక నెల ముందు వస్తుంది. పసుపు పెంచడం చాలా సులువండి. ఆయుర్వేదంగా మనకి ఇక్కడ ఇందులో కుక్రిన్ అని ఉంటుందటండి. అది మనకి చాలా అవసరము.
అది మనం ఆర్గానిక్గా పండిస్తే ఎక్కువ వస్తుందటండి మనకి. ఇలా మనకు 5 సంవత్సరాల నాటి పసుపు అండి ఇది మనకి. ఇప్పటికి నేను ఒక్కసారి కొని వేశాను. ఇక్కడి నుంచి మన పంటే, మన పసుపునే మనం మనకి విత్తనంగా వాడుకుంటున్నాం. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. కలుపు ఎక్కడ ఉంటే తీసేద్దాము. తీసేసి నేను ఇప్పుడండి ఎరువు అండి, పసుపులు ఎరువు. దీంట్లో అన్ని వానపాములేనండి. చూసారా, ఇగోనండి వానపాములు. ఈ రెండు కలిపేసి మనం ఆ మొక్కకి కాస్త కాస్త ఇద్దామండి. ఇది పాత ఎరువేనండి, కొత్తది కాదు. అలా అని మనం పశువుల ఎరువు ఎప్పుడూ కూడా ఎండబెట్టకూడదు. ఎండబెట్టామా దాంట్లో ఉన్నదంతా పోతుందండి, ఎండబెట్టకూడదు. ఇలా మనం వానపాములతోటే వేసేస్తున్నాను. ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో చూసారా. మనం ఇక్కడ 2 గిన్నెలు వేస్తే సరిపోతుందండి. ఒక్కొక్క దానికి మనం ఇలా ఒక దోసుడు వేస్తే సరిపోతుందండి. ఇలా ఇలా అంతటికే ఒక 6-7 ట్రైలు ఉన్నాయండి. 7 అట్లకి ఇచ్చేద్దాం మనం. కనమ వాటికి వేరే రకంగా ఇచ్చినా పర్వాలేదు కానండి, మన పసుపుకు మాత్రం మనకి దుంప ఊరే సమయంలో కొంచెం జాగ్రత్తగా మనకి పూర్తిగా అయిన కంపోస్ట్ ఇస్తేనే మంచిది. సగమైన కంపోస్ట్ కూడా వాడొద్దండి, పసుపు దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఒక్కొక్క గుప్పుడండి ఇలా పైన ఇచ్చేస్తున్నాను. ఆ పైన కొంచెం మట్టి అయితే వేద్దాము. అంటే మట్టి కానీ లేదంటే కొన్ని ఆకులు వేద్దామండి. ఆల్రెడీ ఇందులో కొన్ని పొగాకు కాడలు వేసే ఉన్నాయి, ఆ కాడల పైనే వేసేస్తున్నా. స్లోగా మన మొక్కలకే అందుతుంది. ఇలా ఏదో ఒకటి ఇవ్వాలండి, ఏమీ ఇవ్వకుండా మనం కాయండి కాయండి అంటే కాయవండి. మనకే కుండీల్లో నేరుగా మనం మొక్కలు పెంచుతున్నాము అంటే వాటికి సరిపడా పోషకాలు ఇస్తేనే కాస్తాయి. నాకు ఇక్కడ 2 బేషన్లు, ఈ 2 బేషన్లు కూడా నాకు సరిపోద్దండి. 7 కుండీలు ఉన్నాయే, వేడాటికి సరిపోతాయి. మనీ ఒక 10 రోజుల వరకు నాకు ఇలాంటి ఎరువులు ముట్టుకోవటానికి అవ్వదు అని నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నానండి. తర్వాత ఇది ఆకు మనం శుభ్రం చేసాం కదండి, మలిసింగా వేసేసుకుందాము. ఎండలు బాగా కాస్తున్నాయి కదా, ఏ మొక్కను తీసినా పసుపు ఆకులు ఆ మొక్కలు ఇలా వేసేస్తున్నాను లైట్గా.
ఎండకు చూసారా మొక్కలు ఎలాగ అయిపోయినాయో. ఇవాళ ఇలా వేసేద్దాం. ఇంతేనండి, ఎంత సులువు పసుపు పండించడం. ట్రైలన్నీ కూడానండి ఒక స్టాండ్ మీద పెట్టాము, ఇటుక వేసి. చూసారా, ఒక అడుగు ఎత్తు, ఒక 9 అంగుళాలు ఎత్తు ఉంటుందండి ఈ ఇటుకలు. ఇటుకల మీద స్టాండ్ వేశాను. అన్నీ కూడా గోడ మీద మాత్రమే పెట్టానండి. చూసారా, మనం ఇలా నీట్గా డాబా అయితే ఉంచాలండి. మనం మొక్కలు పెంచటమే కాదు, డాబాను కూడా కొంచెం శుభ్రం చేసుకోవాలి ఎప్పటికప్పుడు. అలానే మొక్కలకే ఇప్పుడు ఎరువు వేశాను కాబట్టి కొంచెం వాటి ఆకుల్నే నేను మలిసింగా వేసేసానండి. చూసారా, ఇప్పుడు కొంచెం నీళ్ళు, మనం OWDC నీళ్ళు ఇచ్చామనుకోండి, మట్టి బాగా గుళ్ళొచ్చి వేరు వ్యవస్థ బాగుండి మనకి తొందరగా దుంప బాగా పోసుకుని ఊరటానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారా. అయితే కొంతమందికి పసుపు పువ్వులు రావండి, మీరేం కంగారు పడొద్దు. పసుపు పువ్వులు రానంత మాత్రాన పసుపు ఊరదని అర్థం కాదు. పసుపుకి ఊరటానికి పువ్వులకి సంబంధం లేదండి. కాకపోతే పసుపు పువ్వులు వచ్చాయంటే చక్కగా ఎక్కువగా ఊరుతుంది, లేదంటే తక్కువ అవుతుందండి, అంతే. మనకి చక్కటి పసుపు పువ్వులు మన తోటల్లో మంచి శుభసూచకం అండి. ఈ పువ్వులు ఇంట్లో అలంకరించుకుంటే కూడా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఎందుకంటే ఇది ఘాటైన వాసన వస్తుంది. ఈ ఘాటైన వాసన మనకి ఇంట్లో ఉండటం వలన మనకి అష్టలక్ష్మికి ఇది ఇష్టం కదండి, పసుపు అంటేనే అమ్మతల్లికి ఇష్టం. అలా చక్కని నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ పసుపునైతే పెంచుకుందామండి. ఎంతో మేలు చేసే ఈ పసుపుని మనం ఆర్గానిక్ పసుపుని పండించుకుని మన పిల్లలకి అందిద్దాము. ఈ ఎంత సులువుగా అయితే పసుపు అయితే పండించుకోవచ్చండి. నేనైతే ఇంత సులువుగా పండిస్తున్నాను 5 సంవత్సరాల నుంచి. చూసారా, స్టార్టింగ్లోనే నేను ఫస్టే పసుపు మొక్కలను అయితే వేశానండి. మనకి అప్పుడు కూడా బాగానే పండింది. నిమ్మ చెట్టు చూసారా, నిమ్మకాయలు ఎంత బాగున్నాయో. నిమ్మకాయలు బదలాస్తున్నాయండి. కారణం ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. ఏమేస్తే ఈ కాయ బదలాయకుండా మనకి కాయ పండు అవుతుందో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. కాయలు అయితే చాలా వరకు బదలాస్తున్నాయి. దీంట్లోకి ఏదో లోపం ఉంటుంది అంటున్నారు. దీనికి కూడా వెయ్యాలండి, వేస్తాను. మరి ఇది పసుపు కాదండి, ఇది మామిడి అల్లం. మామిడి అల్లం కూడా చాలా బాగా పెరిగింది. మరి పువ్వు ఏ రంగు వస్తుందో చూడాలి. కొంచెం ఎరువు వేయాలండి, డల్ అయ్యింది. దీనికి కూడా వేద్దాం. ఇప్పుడు పూత వచ్చింది అంటే దుంప రెడీ అవుతుందని అర్థమండి. ప్రతి దానికి కూడా చిన్న చిన్న కొమ్ములు దిగుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో పూర్తిగా అయిన పశువుల ఎరువు కానీ, లేదంటే పూర్తిగా అయిన కిచెన్ వేస్ట్ కానీ కంపోస్టు ఇది మాత్రమే ఇస్తే మంచిదండి. మనం ఏదైనా కుళ్ళేది మాత్రం అస్సలు ఇవ్వద్దండి. ఇలా ఇవ్వటం వలన దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి చెట్లకి ఇవ్వద్దు. నేను అవి వేసేవి పద్ధతులు మరోలాగా ఉంటాయండి. నేను వేస్తూ ఉన్నాను కదా మీకు. ఆ చెట్టుకి వేరే వెయ్యాలి. దుంపజాతి మొక్కలు ఎట్లకి కూడానండి ఇలా తయారయ్యే సమయంలో కుళ్ళిపోయేవి ఏవి కూడా మనం ఇవ్వకూడదు. పూర్తిగా అయిన కంపోస్టు లేదా పసుపులు ఎరువు, ఈ రెండు మాత్రమే ఈ సమయంలో ఇవ్వాలండి. అయితే మనం OWDC ఇవ్వచ్చండి. నేను బూస్ట్ కూడా వీటికి ఇవ్వను. ఈ సమయంలో మనం OWDC ఇవ్వచ్చు. చక్కగా మనం వీటికి వేయటం వలన అది గుల్లపడి నేల చక్కగా మనకి మొక్క ప్రతి దుంప కూడా బాగా తయారవటానికి ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు నేను పూత సమయంలో ఇచ్చాను కదండి, ఇస్తే మరొక నెల పోయాక మరి కాస్తంత ఈ ఎరువే ఇద్దామండి. అంతేనండి, ఇంకెంతకు ఏమి ఇవ్వాల్సిన పని లేదు. నేను ఒక 3 సార్లు ఇస్తానేమోనండి, అంతకు మించి ఇంతకు మించి ఏమీ ఇవ్వను. అయినా కానీ నాకు పసుపు మాత్రం మా తోటలో ఈ సంవత్సరం నాకు మరి 10 కేజీలు పచ్చి పసుపు వస్తుందని అనుకుంటున్నాను. ఒక్కొక్క మొక్కకి అర కేజీ చొప్పున చూసుకున్నా నాకు 20 మొక్కలు పైనే ఉన్నాయండి. చక్కగా మనకి సరిపడగా పసుపు అయితే వస్తుంది. చూద్దామా మరి పసుపు వీడియో చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోనండి నల్ల పసుపు అయితే ఇక్కడ పందిట్లో పెట్టాను. ఈ నల్ల పసుపు కొమ్ములు కూడా ఎలా కనిపిస్తున్నాయో చూడండి. ఇదిగోనండి ఎలా వచ్చిందో చూసారా కొమ్ము. ఇలా మనం మొదలకి కాస్తంత ఎరువుని ఇలా వేసాము అంటే చక్కగా ఇది బాగా ఊరుతుంది. అయితే ఒక్క చెట్టు అండి నేను వేసింది, ఎన్ని మొక్కలు వచ్చాయో చూడండి. 50 రూపాయల గిన్నెలోనే వేశాను, చాలా బాగా వచ్చింది. ఇక మనకి పూత కూడా రెడీగా ఉందండి. ఇదేమోనండి కొన్నదే, ఇదేమో మనకి ఫ్రెండ్లు అది ఇచ్చిందండి. ఇది మీట్లో ఇచ్చారు ఒక కొమ్ము, ఒక కొమ్మేమో ఒక ఫ్రెండ్ ఇచ్చింది. అయితే ఇది మాత్రం పూర్తిగా రంగు అయితే రాలేదండి, చిన్నది వచ్చింది, బ్లాక్ పసుపు ఇది. మరి కారణం ఏంటన్నది మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది కొంచెం వచ్చింది గీత, నేను కొన్నది మాత్రం పూర్తిగా ఉంది, ఫస్ట్ నుంచి కూడా ఇలాగే ఉందండి గీత. మరి ఇది దీనికి దానికి తేడా ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తెలియజేయండి. ఇది కూడా ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చారు. ఇది కొంచెం ఎల్లోగా మారింది, దీనికి కొన్ని పొగాకు కాడలు వెయ్యాలండి. ఎల్లోగా మారినప్పుడు పొగాకు కాడలు వేస్తే సెట్ అయిపోతుంది. మనం పసుపు అయితే ఈ సంవత్సరం ఇన్ని రకాలుగా పండించుకుంటున్నాము, బాగుంది కదా. ఇదేనండి నాకు తెలిసిన పసుపు గురించి వివరాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఎలా ఉందో పసుపు మొక్కలో నేను ఎంత సులువుగా పెంచుకుంటున్నానో చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో నాకు మీ అభిప్రాయం తెలియజేయండి.
చూశారు కదండి మన తోటలో చక్కగా పసుపు పంట ఎంత బాగా పండిస్తున్నామో. ఇది నాకు ఇది ఫస్ట్ టైం కాదండి, 5 సంవత్సరాల నుంచి కూడా ఇంటికి సరిపడగా పసుపు, అలానే మన పిల్లలకి సరిపడగా కూడా పసుపు. ఇక్కడ నుంచి మన బుజ్జి తోట నుంచి అమెరికా కూడా వెళ్ళిందండి పసుపు అయితే. అక్కడ మన పిల్లలు కూడా రాసుకుంటున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసిన కొన్ని విషయాలు పసుపు గురించి మీకు చెప్పానని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసంలో మాత్రం మీకు శివాలయంలో దొరుకుతుందండి, ట్రై చేయండి. మనం ప్రయత్నిస్తే జరగనిది ఏది ఉండదు. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.